నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలో బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఉచిత పాఠ్య పుస్తకాలు మరియు నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు పంపిణీ చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాలలోని నూతనంగా నిర్మించిన స్టేజ్ ను కూడా ఆయన రిబ్బన్ కత్తిరించి ఓపెన్ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఎందరో భవిష్యత్తులో స్థిరపడటానికి భజం వేసి చోటు కళాశాలని ఇక్కడ నుండే ఎంతో మంది మేధావులుగా రూపాంతరం చెందుతారన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ బి మేరీ సుజాత మాట్లాడుతూ నిడదవోలు పట్టణ ప్రథమ పౌరుడైన భూపతి ఆదినారాయణ ఈ కళాశాల యొక్క పూర్వపు విద్యార్థి అవ్వటం నేటి యువతకు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు కూడా పాఠ్య పుస్తకాలు, బ్యాగులు, నోటు పుస్తకాలు పంపిణీ చేయడం అత్యంత ఆనందం కలిగించే అంశమన్నారు. పాఠశాలలోని సిబ్బంది పూలమాలలతో ఆయన సత్కరించి సన్మానించారు. నిడదవోలు మండలం కాటకూటేశ్వరం గ్రామానికి చెందిన గంటవీర వెంకట సత్యనారాయణ అనే వ్యక్తి జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఐదవ తారీఖు వరకు జరిగిన జనసేన క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమంలో సభ్యత్వం తీసుకుని ఉన్నారు. సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి ప్రమాదం జరిగి ప్రాణం పోతే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు, ప్రమాదం జరిగి గాయాలు పాలైతే వైద్య ఖర్చులు నిమిత్తం యాభై వేల వరకు ఆర్థిక సాయం జనసేన పార్టీ తరపున కల్పిస్తున్నారు పవన్ కళ్యాణ్. సదరు వ్యక్తికి కొన్ని రోజుల క్రితం ప్రమాదం జరిగి గాయాలు పాలైతే వైద్య ఖర్చులు నిమిత్తం ముప్పై మూడు వేల నాలుగు వందల రూపాయల చెక్కును పవన్ కళ్యాణ్ పంపించారు.
అందరూ క్లాప్స్ తోటి వాళ్ళని సత్కరించ. విద్యార్థులందరూ కూడా వారి వారి యొక్క కరతాళ ధ్వనుల ద్వారా పిల్లల్ని ఎంకరేజ్ చేయవలసింది కోరుచున్నాం. Give a big hand.
First C E C Kalabattala Senthil, C E C K Senthil రావాలి, త్వరగా రావాలి. K Senthil.
అన్న కలిసావా కలిసావా?
First H E C M Naveen Kumar, M Naveen Kumar. First C S C K ఉండాలి.
చిన్న కొద్దిగా వెనక్కి తిరగమ్మా ఇంకా. అది ఎలా?
ఏ.
మరి ఈ సమయంలో ఇంత మంచి కార్యక్రమం స్టాఫ్ అందరం కూడా గౌరవించాలని కోరుకుంటున్నాం. అలాగే బహుశా ఇన్ని గవర్నమెంట్ కాలేజెస్ ఉన్న పట్టణం నిడదవోలు మాత్రమే అని మాత్రం చెప్పుకోగలం. అయితే ఇక్కడ గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
ఇక్కడ ఉన్న మరి ఈ పట్టణంలో చదువు ఉండాలి అని ఒక అత్యంత శ్రద్ధ కలిగి మరి పెద్దలందరూ ప్రయత్నించారు. శ్రీ బిఎల్ఎన్ రాజు గారు ఈ భూమిని అంతా ఇవ్వడం వలన ఇది సాధ్యపడింది అని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మన చైర్మన్ గారు చెప్పడం వలన మాత్రమే నాకు తెలిసింది. అంతేకాదు my dear students, ఇక్కడ మనకి నేను రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చాను. వచ్చిన తర్వాత మన కళాశాలకు ప్రతిభా అవార్డులు నాలుగు రావడం జరిగింది. అలాగే ఇంతకు ముందు ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా ఎంత ఉన్నతమైన స్థాయికి ఎదిగారు అని అంటే యుఎస్ఏలో కూడా జాబ్ చేస్తున్నారు, స్పేస్ సెంటర్లో మన పూర్వ విద్యార్థులు జాబ్ చేస్తూ ఉన్నారు, అలాగే రైల్వేస్లో, బ్యాంకింగ్లో, ఇలా అనేక రంగాలలో అభివృద్ధి చెంది మరి ఇక్కడ మరి ముఖ్యంగా vocational groups and general groups, M P C, BiPC, C E C, H E C and computer science, electronics and electrical and electrical group and mechanical engineering group, చాలా ప్రజలకు ఉపయోగపడే గ్రూప్స్ ఉండడం వలన వీటిలో చదువుకుని భావితరాలకు చాలా ఉపయోగపడే రీతిగా పిల్లలు సెటిల్ అవ్వడమే కాదు.
ఎప్పుడు కూడా ఆవిడ స్పీచ్ వినలేదు, ఇదే వింటాం. చాలా చక్కగా మాట్లాడారు. బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గం కన్వీనర్ బండి సత్యనారాయణ గారు, వారు కూడా ఇక్కడే చదువుకున్నారని చెప్పారు. అదేవిధంగా జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు, నాకు మిత్రులు, యువ నాయకులు శ్రీ రంగా రమేష్ గారికి, బీజేపీ నీలం రామారావు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మీద సంపూర్ణమైనటువంటి పట్టుతోటి ఒక కళాశాల ఏ రకంగా పరిడి వెళ్ళాలనేటువంటి అంశాల మీద సునిశ్చితమైనటువంటి పరిశీలన శక్తి, అధ్యయనం, ఆచరణ ఇవన్నీ కలగలిపినటువంటి మిత్రులు డివిఐఓ శ్రీ సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి డిఈ గారు సర్వశిక్షాభియాన్ డిఈ గారికి, అదేవిధంగా బాషా గారికి, పుష్పవతి గారికి, ఎంఈఓ గారు క్షమించాలి ఎంఈఓ గారు వారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మొట్టమొదటి చెప్పాల్సినటువంటి మాట, సుబ్రహ్మణ్యం గారు ఇందాక చెప్తూ రాజమండ్రి తర్వాత నిడదవోలు బాగుంది కళాశాలలో స్ట్రెంగ్త్ విషయంలో అనేటువంటి మాట చెప్పారు. అది వాస్తవమే అయినప్పటికీ కూడా మీకున్న రికార్డ్ ఏంటంటే, నేను వచ్చిన తర్వాత చూశాను, రాజమండ్రి ప్రభుత్వ జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభించబడింది. దానికి ముందే ఐదు సంవత్సరాల క్రితమే ప్రారంభించబడినటువంటి కళాశాల మీది అనేటువంటి రికార్డు మీకు మాత్రమే ఉంది.
రాజమండ్రి చాలా పెద్ద పట్టణం, ఆర్ట్స్ కళాశాల లాంటి అద్భుతమైనటువంటి కళాశాల ఉన్నటువంటి ప్రాంతం అయినప్పటికీ జూనియర్ కళాశాల ఏర్పాటు మాత్రం డెబ్బై నాలుగులో జరిగితే మీకు అరవై తొమ్మిదిలోనే జరగటం అనేది నిడదవోలుకి లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి వరం. మా దగ్గర ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రారంభమైన ఒక నాలుగైదు సంవత్సరాలకి నేను కూడా అదే రాజమండ్రి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ బైపీసీ చదివిన విద్యార్థిని. నేను నేను కూడా ప్రభుత్వ కళాశాలలో చదివిన వాడినే. ముఖ్యంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల రాజమండ్రిలో చదివాను. తర్వాత నేను ఎమ్మెల్సీ అయ్యాను కొంతకాలం క్రితం. ఎమ్మెల్సీ అయినప్పుడు నాకు కొంత నిధులు వచ్చేవి ప్రతి సంవత్సరం. నేను ఏదైతే మనకి సినిమాలో చెప్తుంటారు కదా, కొంత మనం వెనక్కి ఇచ్చేయాలని చెప్పి మనం పూర్తిగా లావు ఉంచేసుకుంటే లావు అయిపోతామని, అలాగే లావు అయినప్పటికీ ఇంకా లావు అవ్వకుండా ఉండటానికి మా జూనియర్ కళాశాలకి అక్కడ ఒక గేట్ ఏర్పరచుకోవడానికి, ఒక తరగతి కింద ఏర్పాటు చేయడానికి నా నిధుల నుంచి కేటాయించినటువంటి సందర్భాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో నిడదవోలు పట్టణంలో ఏదైతే ఇవాళ ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉందో, నిజంగానే ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం. నాలుగు కళాశాలలు ఉండటం అనేది అరుదైన సంఘటన కూడా. చాలా ప్రాంతాల్లో ఒక మహిళా కళాశాల ఉంటుంది, లేకపోతే ఒక బాలుర కళాశాల ఉంటుంది, కానీ ఇలాగ నాలుగు కళాశాలలు ఉండడం అనేది అరు అరుదైన సంఘటన అయినప్పటికీ కూడా ఇదే కళాశాలలో బాలురు ఐదు వందల మంది స్ట్రెంత్ ఉండటం అనేది సామాన్యమైన విషయం కాదు. నాలుగు కళాశాలలు ఉన్నప్పటికీ కూడా. అదేవిధంగా ఇక్కడ కొంతమంది
దుర్గేష్ గారికి కాళేశ్వర.